Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో సేదెప పనులు చేస్తున్నటువంటి రైతు వారి కిలారి ఎద్దులైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దులైతే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే దర్గావన్నూరు గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి అలానే వీటి పళ్ళ వివరాలు కూడా వెళితే రెండు కూడా మలపులతో ఉన్నాయట. అలానే మరి వీటి సేదెప్ప పనుల వివరాలు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేటు వివరాలు మాట్లాడుకోవచ్చట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుని కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6304546073. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మన ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.